Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మీరు మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పటికి వాచ్ చేస్తూ ఉండవచ్చు. అంతేకాక మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా, ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాని అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైనది అయితే మాకు ఈమెయిల్ naatu vydhyam at the rate Gmail dot కామ్కి మీరు మాకు మెయిల్ పంపించండి. మేమే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. ఈరోజు మనం అతి చెమట. చాలామంది ఎండాకాలంలో కానివ్వండి, చలికాలంలో కానివ్వండి, ఏ కాలంలో అయినా అతి చెమటతో బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం వారి యొక్క వీక్నెస్ కావచ్చు, లేదనంటే హార్మోన్ల సమతుల్యత దెబ్బతినడం వల్ల కూడా కావచ్చు. అయితే ఈ అతి చెమట వలన ఎన్నో రకాలైనటువంటి డిసీజ్, ఫంగస్ అనేది శరీరం మీద పేరుకొని నలుపు, తెలుపు మచ్చలు కానివ్వండి, దురద, ఎలర్జీ, గజ్జి, తామర ఇలా ఎన్నో రకాలైనటువంటి చర్మ వ్యాధులకు గురి చేస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ అతి చెమటతో బాధపడే వారికి ఈరోజు మనం చెప్పబోయే చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. అదేంటో మనం తెలుసుకుందాం. కరక్కాయలు. కరక్కాయలు మనకు మార్కెట్లో విరివిగానే దొరుకుతూ ఉంటాయి. సో ఈ కరక్కాయలని తీసుకొని వచ్చి వీటి పై పెచ్చులను తీసి మెత్తగా పొడిలాగా చేసుకోండి. ఆ పొడిలో కొద్దిగా నీరు కలుపుకోండి. ఆ నీరు కలిపిన తర్వాత మిశ్రమాన్ని మెత్తగా ముద్దలాగా అయ్యేలాగా ఉంచిన తర్వాత ఇది బాడీకి కనుక మీరు అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కనుక మీరు స్నానం చేసినట్టయితే ఈ అతి చెమట అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇది మీకు ముఖం మీదనే ఎక్కువగా చెమట వస్తుంది అనుకోండి, ఓన్లీ ఫేస్ వరకు మాత్రమే ప్యాక్ చేసుకోవచ్చు. శరీరం అంతటా కూడా మీకు అదే ప్రాబ్లంతో బాధపడుతున్నట్టయితే కనుక మీరు శరీరం మొత్తం కూడా ఈ ప్యాక్ని అప్లై చేసుకొని అర్ధగంట గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసినట్టయితే అది తక్కువ కాలంలోనే ఈ అతి చెమట వ్యాధి నుంచి మీరు బయటపడవచ్చును. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.